నమస్తే, మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ మెంతికూర ఇగురు వేసుకుందామండి. ఇదిగోండి, నేను కేజీ చికెన్ తీసుకున్నాను. మెంతికూర కట్ట పెద్ద కట్ట ఒకటి తీసుకున్నానండి. ఇదిగోండి, చాలా పెద్ద కట్ట, ఒక పెద్ద కట్ట మొత్తం తీసేసుకున్నాను. దీంతో ఇగురేసి చూపిస్తానండి. ఇప్పుడు నేను మెంతికూర చికెన్ ఇగురులోకి నేను మసాలా రెడీ చేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లు ధనియాలు, స్టార్ పువ్వు అండి, ఒక రెండు పువ్వులు స్టార్ పువ్వులు, ఒక పది పదిహేను దాకా మిరియాలు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర, కొన్ని లవంగాలు, ఒక చెక్క ముక్క అండి, ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ సోంపు అండి. ఇది ఫ్రై చేసుకొని పొడి చేసుకుందాము. స్టవ్ ముట్టించేసి ఒక బాండి పెట్టేసుకున్నాను. ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకుందాము. ఈ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకుందాము. నువ్వులు తొందరగా అయిపోతాయి కదా, మంట కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము అండి. కొంచెం లైట్గా వేగిపోయినాయి కదా, ఇప్పుడు నువ్వులు వేసేసుకున్నాము. ఒక రెండు స్పూన్లు నువ్వులు అండి. నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. నువ్వులు వేసుకోగానే చిటపట అవగానే ఆపేసుకోవటం ఇంకా గ్యాస్. ఇవ్వండి, మసాలాలన్నీ వేగిపోయినాయి అండి. ఒక ప్లేట్లో పోసుకున్నాను నేను. ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాము, పొడి చేసేసుకున్నామండి. నేను స్టవ్ ముట్టించి ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసి పెట్టేసానండి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. నేను ఒక మూడు ఉల్లిపాయలు వేసుకున్నానండి, పెద్దవి. కేజీకి మూడు ఉల్లిగడ్డలు వేసాను. ఫ్రై చేసుకుందాం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. నేను చిన్న మిక్సీ ఒకటి తీసుకున్నాను. మనం ఇందాక మసాలాలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి ఆరిపోయినాయి. మిక్సీలో వేసుకొని పొడిలాగా మసా పొడి మసాలా పట్టిసుకున్నామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు కొంచెం అంత కరివేపాకు వేసుకుందాం. కొంచెం అల్లం పేస్ట్, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాం అల్లం పేస్ట్ కూడా. ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకున్నామండి, ఒక స్పూన్ పసుపు. ఇదిగోండి, పసుపు అల్లం పేస్ట్ కరివేపాకు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. నేను శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకున్నానండి చికెను. ఇప్పుడు ఈ చికెన్ పైనే నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను ఒక స్పూన్ దాకా. ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం. అండి ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మూడు రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూద్దామండి. ఒక మూడు నిమిషాలు నేను కలుపుకుంటూ ఫ్రై చేశానండి. చూస్తారు కదా, వాటర్ కూడా మొత్తం అయిపోయింది. చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ కూడా మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు మనము టమాటా వేసేసుకుందాము. నేను ఒక నాలుగు టమాటాలు దాకా తీసుకున్నానండి కేజీకి. టమాటా కూడా కొంచెం బాగా మగ్గనిద్దాము, కొంచెం తొందరగానే మెత్తపడుతుంది కదా. ఇప్పుడు మెంతెం కూర కూడా వేసేద్దామండి. టమాటాతో పాటు మెంతెం కూర కూడా మెత్తబడిపోతుంది. ఇవ్వండి, నేను శుభ్రంగా కడిగేసేసి పెట్టేశాను. పెద్ద కట్ట అండి మెంతెం కూర. మెంతెం కూర కూడా టమాటాతో పాటు వేసేసి కలిపేసుకుందాము.
ఇప్పుడు టమాటా మెంతి కూర రెండు కలిసి ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మంట కొంచెం మీడియంలో పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఒకసారి చూసుకుందామండి. చూస్తారు కదా, టమాటా కూడా మెత్తగా మగ్గిపోయింది. ఇదిగోండి, టమాటా కూడా మొత్తం మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం కారం వేసేసుకున్నాము. మెంతి కూర కూడా బాగా ఉడికిపోయింది, చూస్తారు కదా. ఇప్పుడు మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను కారము, ఎందుకంటే లవంగాలు మిరియాలు అన్నీ వేస్తాం కాబట్టి, ఇందాక మసాలాలు పట్టాం కదా, అవన్నీ వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా కలిపేసేసుకొని కొంచెం ఒక కప్పు వాటర్ పోసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెం అంత ఇగురు కాబట్టి ఇది ఎక్కువ వేయద్దండి వాటరు. ఒక కప్పు వాటర్ అంతే సరిపోతుంది. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక్కొక్క నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా సీల్ చేసుకున్నాను నేను ముక్కలుగా. కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకున్నాము. ఇదిగోండి, నేను మసాలా పొడి పట్టేసేసాను. ఇట్లా పొడి మసాలా లాగా ఇట్లా పట్టేసేసానండి. ఇప్పుడు మనం కర్రీలోకి వేసేసుకుందాము. ఒకసారి చూసుకుందాము. చూసారు కదా, ఆయిల్ కూడా మొత్తం పైకి వచ్చేసింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఈ పొడి మొత్తం వేసేసుకుందాము. ఈ పొడి అంతా వేసేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసేసుకుందాం. అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు చేసుకొని మనం ఇంకా గ్యాస్ ఆపేసేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు చేసుకుందాము. చూద్దామండి ఒకసారి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. మొత్తం ఇంకా అయిపోయిందండి. కొంచెం అంతా కొత్తిమీర వేసేసుకుందాం మనం. కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని గ్యాస్ బంద్ చేసుకుందాము. చాలా దగ్గరికి అండి, చాలా బాగుంటుంది టేస్ట్. మెంతి కూర బాగా ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది మనకి. ఇప్పుడు మనం గ్యాస్ ఆపేసుకుందాం. ఇంకా చూసారు కదా ఎంత దగ్గరికి అయిందో. అండి చికెన్ మెంతి కూర ఇగురండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇగురు మాత్రం ఈ మెంతి కూర కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. చికెన్ ఇగురు వేసుకుంటే చపాతీ కానీ రోటీ కానీ పూరి రైస్లోకి బగారాన్నంలోకి పలావ్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇది మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మెంతి కూర ఆరోగ్యానికి చాలా మంచిది కదా, చాలా బాగుంటుందండి. మీరు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మన రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.